సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం, భవిష్యత్ శాస్త్రం. ఈ సెప్టెంబర్ నెల మాసంలో ముఖ్యంగా మొదటి రాశి మేషరాశి వారి jyotishyam, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్, మేషరాశి వారి జాతకం ఎలా ఉంది సెప్టెంబర్ నెల? యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక చూడు. ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ఏ దేవుళ్ళు రాలేదండి వారి పేరు మీద. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం వారి లక్ష్మి మాత్రం విపరీతమైన ఖర్చు అవుతుందండి వారి పేరు మీద. ధనాదాయ విషయంలో మాత్రం చిక్కులు చికాకులు ఉంటాయి. నమ్మిన వారు ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. కానీ కుటుంబ సమస్యలు అధికం ఉంటాయి వారి జాతక బలంలో. మొదటి 15 రోజులు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది వారి జాతకంలో. ఆ తర్వాత 15వ తేదీ నుంచి 30 తేదీ దాకా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ మేషరాశి వారి జాతకంలో మాత్రం కృత్తికా నక్షత్రం వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కులదేవతని ఆరాధన చేయటం, పూజ చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో చూడాలంటే అలాగే అశ్విని నక్షత్ర జాతకులు కూడా మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన, ఆంజనేయ స్వామి పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో మాత్రం కొన్ని ఆటంకాలు కలుగుతాయండి. ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలంలో. వ్యవసాయం చేసేవారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాంట్రాక్ట్ రంగం వారికి మాత్రం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తప్పవండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం కొత్తగా వాహనం తీసుకోవాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు అనుకూలమైన పరిస్థితి ఉంటుంది. ఇక గృహ నిర్మాణ విషయంలో మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వివాహ శుభకార్యాలు అయితే ఇప్పుడు ముహూర్తాలు అయితే లేవండి, కలిసి రాదు. కాకపోతే మాట చెప్పుకోవడం కానీ, సంబంధం కోసం మాట్లాడుకోవడం కానీ ఇలాంటివి ఉంటే మాత్రం కలిసి వస్తుంది. కానీ శుభకార్యాలకైతే టైం లేదు. ముఖ్యంగా ఈ రాశివారు శుభకార్యాలు వాయిదా వేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వీరి పేరు మీద కానీ నరఘోష అధికంగా ఉంది. ఈ నరఘోష, నరదృష్టి, దరిద్ర బాధలు పోవాలంటే మాత్రం లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, స్వాతి నక్షత్రం రోజు ఉన్న రోజు ఏ మాసమైనా కావచ్చండి, స్వాతి నక్షత్రం ఉన్న రోజు లక్ష్మీనరసింహస్వామి సందర్శనం చేసి సుదర్శన హోమం కానీ, సుదర్శన యాగం కానీ, లేదా ఆంజనేయ స్వామికి ఆకుపూజ కానీ, జెండాపై కపిరాజు ఎక్కడ పోయినా ఏ గుడికి పోయినా ఆంజనేయ స్వామి ఉంటాడు, విఘ్నేశ్వరుడు ఉంటాడండి. వీరిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ముఖ్యంగా భార్యాభర్తల సమస్యలు అధికంగా ఉంటాయి. ఒకరి మనసులో ఒకరు ఉండరు. అలాంటి సమస్యలు ఉన్నవారు సామరస్యంగా ఉండటం చాలా వరకు మంచిది. అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో కూడా విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. శుభం భూయాత్.